Hi hello friends, welcome back my channel. నా పేరు నరేష్, నేను కువైట్లో ఉంటాను. అయితే ఈరోజు నేను మా పాపకి కువైట్ నుండి సామాన్లు, టాయ్స్, బాదం పిస్తా, బట్టలు ఇవన్నీ పంపిస్తున్నాను అనమాట. ఇవన్నీ షాపింగ్ చేసి నేను ఇవన్నీ కార్గోకి పంపిస్తాను. అవన్నీ ఎలా పంపిస్తాను ఏంటన్నది వీడియోలో చూపిస్తాను. ఎక్కువ ఇక్కడ నుంచి చాలామంది కార్గోకి పంపిస్తారు, కానీ పంపించే విధానం ఎలాగో తెలియదు. నేనైతే ఈ వీడియోలో 1 by 1 మీకు షాపింగ్ చేసిన తర్వాత నేను ఏమేమి పంపిస్తున్నాను ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే,
ఇది వచ్చి లూలా అయిపోయారండి. నేను ఇందులోనే తీసుకుంటున్నాను. ఇందులోనే ఆఫర్లు పెట్టాడు అనమాట. ఇక్కడ కనిపిస్తున్నారు కదా మీ లేడీస్, ఇక్కడ కోవిడ్ లేడీస్ ఎక్కువగా ఇలాగే ఉంటారు. అంటే ఫేస్కి మాస్క్ వేసుకుని ఉంటారు అలా మొత్తం, దీన్ని అభయ్ అంటారు కదా. అయితే ఇలా మాస్క్ వేసుకోకుండా ఓపెన్గా ఉన్న వాళ్ళు మాత్రం వాళ్ళకి ఇష్టం లేకుండా, వాళ్ళ పర్మిషన్ లేకుండా మనం వీడియో తీయకూడదు ఇక్కడ. ఇది మాత్రం చాలా మంది గుర్తుపెట్టుకోవాలి గల్ఫ్ వచ్చేవాళ్ళు. ఈ విషయాన్ని పక్కన పెడితే ఇక్కడ చూడండి కనిపిస్తుంది కదా, ఈ టాయ్స్ అన్ని కూడా 1 దినార్ కాడ నుండి 12 కేడీల దాకా ఉన్నాయి. అయితే ఒక దినార్ అంటే మన ఇండియా రూపీస్ లెక్క ప్రకారం ఈ రోజు ఉన్న రేటు 275 రూపాయలు. అర్థమైందా? 275 రూపాయల నుండి స్టార్టింగ్ అనమాట. 12 కేడీలు, 12 కేడీలు అంటే నాకు తెలిసి 2700, 800, 3000 లోపు అవుతుంది. నేను మీకు ఉజ్జాయింపు చెప్తున్నాను, లెక్కేసి కాదు. అయితే చూడండి, ఇవన్నీ కూడా 1 దినారే. ఇవన్నీ వీటిల్లోనే నాకు నచ్చినవి అన్నీ మా పిల్లకి కావాల్సినవి అన్నీ తీసుకుంటాను టాయ్స్. ఓకే చూడండి ఎన్ని ఉన్నాయి. ఇవన్నీ 1 మంత్ ఆఫర్ పెట్టాడు. అయితే నేను ఇవాళ వచ్చి తీసుకుంటాను అనమాట. వీటిలో నాకు నచ్చినవన్నీ తీసుకుని ఇవన్నీ ప్యాక్ చేసి ఒకసారి లాస్ట్లో మీకు చూపిస్తాను నేను ఏమేమి తీసుకున్నాను ఏంటనేది. ఎందుకంటే నేను వీడియో తీసి మళ్ళీ చూపించాలంటే నాకు చాలా ఇబ్బందిగా ఉంది. మీకు తెలియడం కోసం అయితే వీడియో చేస్తున్నాను. అయితే మీరు నాకు తెలిసి మీరు ఇండియాలో ఉంటే మాత్రం లేదా ఇండియాకి వెళ్తే మాత్రం ఇక్కడ తీసుకోవాల్సింది ఏంటంటే మెయిన్ ఈ టాయ్స్ ఈ కాదు, బాదం పిస్తా, ఖర్జూరా ఇలాంటివి ఉంటాయి కదా, అవి అయితే తీసుకోండి నాకు తెలిసి. ఎందుకంటే అవి కొంచెం క్వాలిటీ మన ఇండియా కంటే ఇక్కడ బాగుంటాయి. రేటు కూడా పెద్ద తేడా లేదు. నేను మొన్న ఇండియాకి వెళ్ళినప్పుడు లాస్ట్ టైం చూసాను నేను, ఇండియాలో ఎంత రేటు ఉందో ఇక్కడ కూడా పెద్ద తేడా లేదు, ఒక 50 రూపాయలు అంత తేడా ఉంది. కానీ ఇక్కడ క్వాలిటీ బాగుంది. కానీ ఈ టాయ్స్ ఇలాంటివి అయితే మాత్రం ఇంటికాడే తక్కువ రేటు ఇక్కడికన్నా. పిల్లలకి సంబంధించిన ప్రతి వస్తువు ఇంటికాడే తక్కువ రేట్ అండి. నేను మొన్న వెళ్ళినప్పుడు చూసాను నేను డీమార్ట్లోని ఇట్లో షాపింగ్ మాల్స్ ఉన్నాయి కదా, అట్లోని ఆన్లైన్లో కూడా ఫ్లిప్కార్ట్, అమెజాన్ వీటిలో చూస్తే మాత్రం ఇంటికాడే చాలా బెటర్ మనకి. కొన్ని కొన్ని మాత్రం ఇక్కడ తక్కువ, కానీ చాలా వరకు ఇండియాలోనే బెటర్. వీడేంటి ఎదవసోది చెప్తున్నాడు, వీడు మాత్రం తీసుకుంటున్నాడు అనుకుంటున్నారేమో. నేనైతే తీసుకోవడానికి కారణం ప్రజెంట్ అయితే ఇక్కడ ఆఫర్ నడుస్తుంది కాబట్టి నేను తీసుకుంటున్నాను. పైగా మా పాపకే, చిన్న పాప మా అమ్మాయి ఫస్ట్ సారి నాకు కూతురు పుట్టింది, నా కూతురు పంపిస్తుంది అనమాట. కావాలని డబ్బులు ఖర్చు అయినా తీసుకోవాలని కూడా తీసుకోండి, కాదంటే నేను ఒక అవగాహనతో ఇంటి దగ్గర ఉన్న రేట్లకి ఇక్కడ ఉన్న రేట్లకి మీకు చెప్తున్నానే తప్ప మరేం కాదు. టాయ్స్ మొత్తం ఆల్మోస్ట్ తీసుకున్నానండి. అంటే మా పాపకు కావాల్సినవి నేను తీసుకోవాలనుకున్నా మాత్రం తీసుకున్నాను. అలాగే బాదం పిస్తా ఇవి ఉంటాయి కదా, ఇవన్నీ తీసుకుంటాను. ఖర్జూరా కూడా తీసుకుంటాను. ఖర్జూరా అయితే చాలా ఎక్కువ రేటు ఉంది. చూడండి, ఈమె ఓపెనింగ్ వస్తుంది కదా, ఆమె పేస్కి ఏమి వేసుకోలేదు, ఓపెనింగ్ ఉంది. నేను కావాలని అలాగే పేస్ట్ కనిపించకుండా పెట్టాను. ఎందుకంటే మనం ఉపాధి నిమిత్తం ఇక్కడికి వచ్చాం, మనం వాళ్ళ మీద రివర్స్ అయినా మనం ఏం చేయలేం.
ఎందుకంత రిస్క్ తీసుకోవడం. ఓకే, ఇవ్వండి చాక్లెట్స్ తీసుకుంటాను. ఇంకా తర్వాత అయిపోయింది మనది టాయ్స్ అయితే ఆల్మోస్ట్ తీసేసుకున్నాను. చాక్లెట్లు ఇంకా చెప్పాను కదా ఈ నట్స్ ఇవి తీసుకుంటాను. తర్వాత మనం క్యాష్ కౌంటర్ దగ్గరికి వెళ్దాం. మళ్ళీ కౌంటర్ దగ్గర ఆన్ చేస్తాను వీడియో. చూడండి, కౌంటర్ దగ్గరికి వచ్చాం. ఇందులో పనిచేసే వాళ్ళు ఎక్కువ ఫిలిపిన్ వాళ్ళు, మన ఇండియా వాళ్ళు వచ్చి కేరళ వాళ్ళు ఎక్కువగా వర్క్ చేస్తారు. లూలు హైపర్ ఏంటి, గ్రాండ్ హైపర్ ఏంటి, వీటన్నిటిలో కూడా షాపింగ్ మాల్లో ఎక్కువగా బయట పనిచేసేది ఎక్కువ ఫిలిపిన్ వాళ్ళు. మన ఇండియాలో ఆడవాళ్ళు వచ్చి కేరళ వాళ్ళు వేస్తారు. మన ఆంధ్ర వాళ్ళు ఏ పనికి వస్తారో మీకు చాలా చెప్పాను కదా. అయిపోయింది మనది బిల్ అయితే అయిపోయింది. అయితే మనం ఇక్కడ ఎక్కువ తీసుకున్నాం కదా సామాన్లు. తను ఏం చెప్తుందంటే అక్కడికి వెళ్ళి నా మొబైల్ నెంబర్ రిజిస్ట్రేషన్ చేయించుకోమంది. ఎందుకంటే ఒక్కొక్కసారి లక్కీ డ్రా తీస్తారన్నమాట, అప్పుడు మన నెంబర్ అందులో యాడ్ చేస్తారు కాబట్టి మనకి ఒకవేళ తగిలే అవకాశం ఉంటుంది. ఓకేనా, ఖచ్చితంగా మాత్రం ఇక్కడ షాపింగ్ చేస్తే మాత్రం నెంబర్ యాడ్ చేసుకోండి. మనకు పోయింది ఏముంది, అదృష్టం బాగుంటే కారు తగులుతుంది గిఫ్ట్, లేదా డబ్బులు తగిలితే. ఓకే, ఇక్కడికి ఇది అయిపోయిందండి. నేనైతే బయటికి వెళ్ళిపోతున్నాను. మీకు ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇవన్నీ చూపిస్తాను నేను ఏమేమి షాపింగ్ చేశాను.
షాపింగ్ అయితే అయిపోయిందండి. అంటే ఈ మార్కెట్లో మా పాపకు కావాల్సినవన్నీ తీసేసుకున్నాను లూలు హైపర్లో. అయితే రూమ్కి వెళ్తున్నాను. రూమ్కి వెళ్ళిన తర్వాత ఇవన్నీ ప్యాక్ చేస్తాను అనమాట. ఇక్కడ నుంచి చాలామంది సామాన్లు పంపిస్తారు, కానీ అవి ఎలా ప్యాకింగ్ చేయాలో సరిగ్గా చాలామంది తెలీదు. నేను ఈ వీడియోలో చూడండి ఎలా ప్యాకింగ్ చేస్తాను.
ఈ కర్టూన్లో 40 నుండి 50 కేజీల దాకా మనం లగేజ్ అయితే పంపించవచ్చు. చూడండి, నేను కింద అయితే బట్టలు పెట్టాను కదా, కింద అయితే మా పాప బట్టలన్నీ పెట్టాను నీట్గా. బట్టలు పెట్టిన తర్వాత పైన మిల్క్ పొడి డబ్బాలు, అలాగే బాదం పిస్తా, అంజూర, అలాగే ఎండు ద్రాక్ష ఇవన్నీ కూడా నీట్గా పెట్టానండి. అంటే ఇవి నలగకుండా ఉంటాయని ఇవన్నీ పెడుతున్నాను అనమాట. మళ్ళీ పైన బట్టలు పెట్టేసాను. బట్టలు పెట్టిన తర్వాత మళ్ళీ పైన నీట్గా సర్దాను కదా, వీటిపైన మళ్ళీ చాక్లెట్లు పెట్టాను చూడండి. మళ్ళీ ఇంకా బాదం పిస్తా ఇవి ఖర్జూర ఇవి మిగిలితే ఇవి కూడా పెట్టాను అనమాట. వీటన్నిటిని మీరు గమనించి ఉండొచ్చు. కింద అయితే స్టార్టింగ్లో బట్టలు పెట్టాను, పాలపొడి డబ్బాలు పెట్టాను, మళ్ళీ బట్టలు పెట్టాను. అవన్నీ ఒకటి లెవెల్ అయిన తర్వాత మళ్ళీ చాక్లెట్లు, బాదం పిస్తా చూడండి ఇవన్నీ పెట్టాను. ఇదే విధంగా ప్యాకింగ్ చేసుకుంటే అంటే ఇవి ఏమి నలిగిపోకుండా ఉంటాయి చూడండి. మళ్ళీ బిస్కెట్లు ఇవన్నీ పెట్టిన తర్వాత మళ్ళీ పిల్ల బట్టలు, బొమ్మలు ఇవన్నీ పెట్టాను. మీరు కూడా ఇదే విధంగా వన్ బై వన్ నీట్గా ప్యాకింగ్ చేసుకుంటే ఇండియాకి మనం పంపించే బట్టలు కానీ లేదా ఏమైనా సామాన్లు కానీ పాడవ్వకుండా ఉంటాయి. మెయిన్ టాయ్స్ ఉంటే మాత్రం పైన పెట్టుకోండి, ఎందుకంటే ఆ వేటికి నలిగిపోయే అవకాశం ఉంటుంది. ఇదండి సంగతి. ఇప్పటి వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. వీడియోకి మాత్రం లైక్ చేసి సపోర్ట్ చేయండి. జై హింద్.